Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే మితిమీరిన ఇష్టం, అది కూడా చెడ్డ అలవాటు కింద లెక్కండి. చాలా కష్టాలని తెచ్చిపెడుతూ ఉంటుంది మితిమీరిన ఇష్టం. ఎందుకంటే ఒక అతిగా మన ఇష్టపడ్డారనుకోండి, మనల్ని ముందు నేను మనతో చెప్తాను, ఎవరన్నా ఇతరులు మనల్ని ఇష్టపడ్డారనుకోండి, దాన్ని భరించలేం. అంటే కొన్ని చో కొన్నిసార్లు చాలా ఇబ్బంది కలిగిస్తుంది. మనం ఏదో పనిలో ఉంటాం, వాళ్ళు అతి ఇష్టం మీద మన దగ్గరికి వచ్చేస్తాం, మనం ఏదో చేస్తుంటే మనం డిస్టర్బ్ చేస్తుంటారు, ఏదో ఒకటి మాట్లాడుతుంటారు, ఏదో ఒకటి అంటూ ఉంటారు. నువ్వు ఇలా నిలబడు, అలా కూర్చొని, నీవంటే నాకు ఇష్టం కదా, నువ్వు ఇలా చెయ్యి, లేకపోతే ఇలా కట్టుకో, ఇలా తిను, ఇలా రకరకాలు చెప్తారు చూసారా. అది భరించలేం. అదే మనం కూడా ఇంకోళ్ళ మీద మితిమీరి ఇష్టం, చాలా ఇష్టం పెట్టుకుంటాము. వాళ్ళు ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా కూడా, అంటే మనం కూడా ఇలాగే చెప్తూ ఉంటాం ఏమన్నాను, వాళ్ళు నిర్లక్ష్యం చేసానుకోండి, బా అప్పుడు మనకి నరకం కనిపిస్తుంది అనమాట. మనం ఇంత ఇష్టపడి వాళ్ళ దగ్గర వెళ్తున్నామే, ఇంత ఇష్టపడి వాళ్ళ దగ్గర మాట్లాడుతున్నామే, వాళ్ళు ఏంటి మన నిర్లక్ష్యం చేస్తున్నారు, ఆ పన్ను వదిలిస్తున్నారు, పక్క వాళ్ళతో మాట్లాడుతున్నారు, పక్క వాళ్ళు చెప్పే సలహాలు వింటున్నారు, మనం వాళ్ళంటే చాలా ఇష్టం అని వాళ్ళకే తెలుసు అని నేను చెప్పాను కదా ఎన్నిసార్లు, ఇలాగనుకుంటాం. చూసారు, మితిమీరిన ఇష్టం కూడాను, మితిమీరిన ప్రేమ ఎవరి మీదైనా కూడాను, ఏ వస్తువు మీదైనా కూడా వ్యామోహాలు పెంచుకోకూడదండి. మితిమీరిన ఇష్టం పనికిరాదు. అయితే దీనివల్ల ఏంటంటేనండి, కొంతమంది దగ్గరికి వెళ్తాం మనం, వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏదో చెప్తారు, మనకి ఇష్టం లేదు ఆ పని, నో అని చెప్పడం నేర్చుకోవాలి ఫస్ట్. ఎప్పుడూ కూడానండి నీ వ్యక్తిత్వాన్ని కానీ, నీ ఆత్మవిశ్వాసాన్ని కానీ, లేదా నీ విలువను తగ్గించుకొని కానీ ఎప్పుడూ కూడా నువ్వు అవతల వాళ్ళు అంత ఇష్టపడక్కర్లేదు, వాళ్ళకి అంత దాసోహం అక్కర్లేదు, అంత హెల్ప్ చెయ్యక్కర్లేదు, అంత మాట్లాడను అక్కర్లేదు. దానివల్ల ఏంటంటే నీ విలువ నువ్వు పోగొట్టుకుంటున్నావు, నీకున్న సమస్యల్ని నువ్వు పెంచుకుంటున్నావు. ఏమవుతుంది, వాళ్ళు ఏదో కొంచెం వ్యతిరేక భావంతో మాట్లాడారనుకోండి, నీ మనసు ఎంత క్లేశమైపోతుంది, ఎంత మా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితిలోని కూడాను మితిమీరిగా ఏది చేయకూడదు. అతి సర్వేత వర్జ్యత అంటారు, అందుకే కదండి. ఏది అతి చేసినా కూడా భరించడం, అలానే కోపంగా తిట్టినా భరించడం, సంతోషంగా ఉన్నా భరించడం, ప్రేమతో అతి ప్రేమ చూపించినా భరించడం, ఇలా చాలా రకాలు ఉంటాయి. కాబట్టి మితిమీరితనం అనేది ఎన్ని నష్టాలు తెచ్చిపెడుతుందో తెలుసుకుందాం. మిమ్మల్ని చులకనగా చూస్తూ ఉంటారు, అక్కడ మీకు చిన్న చూపు ఉంటుంది. అలాంటప్పుడు కామంగా తప్పుకోవాలండి. అంతేగాని నాకు ఇంకా అక్కడే ప్లే జాగా కావాలి, వాళ్ళ దగ్గరే కూర్చుంటాను, వాళ్ళతోటే మాట్లాడతాను అన్న దగ్గర వద్దు. నీ కోసం అంటూ ఒకళ్ళు ఉంటారు, నీకు విలువిచ్చేవాళ్ళు, నీతో మాట్లాడేవాళ్ళు, నువ్వంటే ఇష్టపడేవాళ్ళు, నీ మాట అంటే ఇష్టపడేవాళ్ళు ఇంకోళ్ళు ఉంటారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు, డబ్బున్న వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు, అందం ఉన్నవాళ్ళు, అందం లేని వాళ్ళు, ఎవరైనా పర్లేదు, వాళ్ళ దగ్గర వెళ్ళి ఉండు, ఇప్పుడు నీ విలువ పెరుగుతుంది. ఇక్కడ నుండి అవమానం పొంది విలువ తగ్గించుకోవడం ఎందుకు? జాలిపడి మనం ఇలా వెంట పడుతుంటే జాలి పడతారు, ప్రేమలు చూపిస్తారు, పలకరిస్తూ ఉంటారు. బాబు బాబు దాన్ని జోలెలు పట్టుకుని తిరక్కండి.
ఇలా జోలి పట్టుకొని వెళ్ళారనుకోండి, వాళ్ళకి ఇంకా హీనమైపోతాం. ఏదో వాళ్ళు ఏదో జాలిగా ఇస్తున్నాం, వీడు ఇంత కక్కుర్తి పడిపోయి మన దగ్గరికి వస్తున్నాం, పోన్లే ఏదో ఒకటి కొంచెంసేపు నవ్వుతూ ఐదు నిమిషాలు మాట్లాడి పంపించిద్దాలే అని అంటారు అనుకుంటారు చూసారా. వాళ్ళ మొహంలో ఫీలింగ్స్ తెలిసిపోతాయి చూసారా. అస్సలు జన్మలో వాళ్ళ మొహం చూడకూడదు, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, వాళ్ళతో మాట్లాడకూడదు. ఇది మటుకు గుర్తుపెట్టుకోండి. అలాంటి వాళ్ళ దగ్గర నీ బరువులు, నీ బాధ్యతలు, నీ లేకపోతే నీ ప్రేమలు, నీ కష్టాలు ఏవి కూడాను నీకు విలువ, నీ మీద నిజ నిజంగా నీకు వాళ్ళకి నీ మీద ప్రేమ లేదు అనుకుంటే నువ్వు పంచుకోవద్దు వాళ్ళతో. పంచుకుంటే ఏముందండి, ఇంకా చాలా చిన్న చూపు చూస్తారు వాళ్ళని, నీ విలువ ఇంకా తగ్గిపోతుంది. ఇప్పటికే నువ్వు మితిమీరిన ప్రేమ వాళ్ళ మీద చూపిస్తున్నావు, వాళ్ళు నీ మీద చూపించట్లేదు. దాంతో ఏమవుతుంది, అనవసరంగా నువ్వు రా కష్టాల్లో పడిన వాడివి, అవమాన పాలమైన వాళ్ళు అవుతారు. చెప్పాను కదా ఇందాకలా, మనమే మనమంటే ఇష్టపడ్డ వాళ్ళు ఉంటారు చూసారా. మనమంటే ఎలాంటి కొంత ఇష్టపడ్డ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటి, డబ్బు లేదు, అందం లేదు, లేదా వాళ్ళు చదువుకోలేదు, ఇవి చూడకండి. ఎందుకంటే ఒక రత్నాన్ని చేతిలో ఉందనుకోండి విసిరేసినట్టే అది. ఓ రాయి కోసం మీరు వెంట వెంపర్లాడుతున్నారు, మనం అంటే ఇష్టం లేని వాళ్ళ వెనకట్ల. ఎట్టి పరిస్థితుల్లోనే అది చేయకండి. మీకు ఒక్క విషయం తెలుసా, సమయం కానీ పరిస్థితులు కానీ ఎప్పుడైనా ఎలాగైనా మారవచ్చు. అందుకని ఎప్పుడూ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, చాలా శక్తివంతులు అవుతాం, ధనవంతులు అవుతాం. కానీ కాలం ఉంది చూసారా, మా వీటన్నిటికన్నా శక్తివంతమైంది. ఏ నిమిషానికి నేను ఇంత ధనవంతుడిని భేదవాణ్ణి చేస్తుందో, ఇంత శక్తివంతుడిని శక్తిహీనుడిని చేస్తుందో నీకు తెలియదు. తర్వాత కొంతమంది ఏవో సమస్యల్లో ఉండొచ్చు, ఏదో కష్టాల్లో ఉండొచ్చు, కొంచెం లే లేమితనంలో ఉండొచ్చు. అలాంటి వాళ్ళని ఎప్పుడూ వెక్కిరించకండి, ఎప్పుడూ వేలెత్తి చూపించకండి. ఎందుకంటే ఎవరికి తెలుసునండి వాళ్ళ వెనకాతల ఏం సమస్యలు ఉన్నాయో, ఏం కష్టాలు ఉన్నాయో, ఏం ప్రో ఎలాంటి సమస్యలు ఇరుక్కొని పాపం పైకి రాలేకపోతున్నాడో. కాబట్టి వెక్కిరించకూడదు. ఇష్టమైందా సానుభూతిగా ఓ మంచి సలహా అడుగు, మాట్లాడు, చేయగలిగితే చిన్న సాయం చేయి, లేకపోతే మాట్లాడుకో. అంతేగాని అలాంటి వాళ్ళని కించపరిచితే మహాపాపం అండి. పాపం ఇన్ the sense మన మనసుకి తర్వాత తెలుస్తుంది ఆ బాధ. అనేటప్పుడు గబగబా అంటాం, చూసేటప్పుడు హీనంగా చూస్తాం. కానీ వాళ్ళు ఎందు వాళ్ళలో మార్పు వచ్చిందో లేదా ఏదైనా అయిందనుకోండి, అప్పుడు ఎంతో బాధపడాల్సి వస్తుంది. ఒక విషయం మటుకు బాగా గుర్తుపెట్టుకోండి, నువ్వు ఇతరులకు ఎవరికైనా హెల్ప్ చేసావు, సాయం చేసావు, అది మర్చిపో, తప్పే లేదు, మర్చిపోవాలి కూడాను. ఎందుకంటే ఇదివరకు కూడా అనేవారు, కూడి చేత్తో దానం చేస్తే ఎడం చేతికి తెలియకూడదు, అంత రహస్యంగాను, అందుకని మర్చిపో. కానీ ఇతరులు నీకు ఎప్పుడైనా మంచి సమయంలో, కష్ట సమయంలో, ఏదో అత్యవసర సమయంలో నీకు సాయం చేస్తారు చూసారా, వాళ్ళని నిద్రలో లేపి నిన్ను వాళ్ళ గురించి అడిగినా కూడా నువ్వు మర్చిపోకూడదు. వాళ్ళ నాకు ఇంత చేశారు, అంత చేశారు అనే విశ్వాసము నా ఈ ప్రపంచంలోని నువ్వు అర్థంగా, ఈ ప్రపంచం నీకు అర్థం కాలేదనుకోండి పర్వాలేదు, బతికేస్తావు. కానీ ఎప్పుడు కూడా నీకు నువ్వు అర్థం అవ్వాలి.
నేనేమిటి, నా సత్తా ఏమిటి, నా బలం ఏమిటి, నా విలువ ఏమిటి అనే ముక్క నీకు నీకు తెలియాలి. తెలిసిన రోజుని నువ్వు చాలా చక్కగా బతకగలుగుతావు. కాబట్టి నువ్వేమిటో నువ్వు తెలుసుకో, నీ బలం నువ్వు తెలుసుకో, నీ బలాన్ని నువ్వు గుర్తించుకో, నీ విలువను నువ్వు గుర్తించుకో. కాబట్టి ఎప్పుడు మొహం మీద నుంచి చిరునవ్వు పోనివ్వకు. నువ్వు పట్టు చీర కట్టుకో, ఏడు వారాలు నగలు పెట్టుకో, ఎన్ని పెట్టుకో, మన మొహం పెట్టుకుంటే నీ మొహంలో కళ ఉండదు, ఎవరు నీ దగ్గరికి రారు, నిన్ను చూడరు, నిన్ను చూస్తే చికాకు పడతారు. అదే నువ్వు ఏమీ పెట్టుకోకపోయినా సింపుల్గా రెడీ అయ్యి నవ్వుని మొహం మించి తీయకుండా చిరునవ్వుతో ఉన్నావు అనుకో, అసలు నిన్ను ఎంతమంది ఇష్టపడతారు, నీ విలువ ఎంత పెరుగుతుంది. అది నిజమో కాదో మీరు ఆలోచించుకోండి. ఈ ప్రపంచంలోనండి ఏది శాశ్వతం కాదు. నాతోటే నడుస్తుంది, నాతోటే వెళ్తుంది, నేనుంటేనే అనుకోకండి. ఉంటే నీతో నడుస్తుంది, నీతో అవసరం ఉన్నప్పుడు. నువ్వు లేవు, నీ స్థానంలో మరొకళ్ళు వస్తారు, మరొకళ్ళు వచ్చి ఆ స్థానాన్ని పూరిస్తారు, పూరించి వాళ్ళు నడుపుతారు. అంతేగాని ఒక్కళ్ళతోటి ప్రపంచం కానీ ఇల్లు కానీ భూమి మీద ఏ పని కూడా జరగదండి. అందుకేనండి ఎంత తక్కువ మాట్లాడాలి, ఎంత తక్కువ ప్రేమించాలి. ఎవరినైనా కూడా, ఒక మనుషుల్నే కాదండి, వస్తువుల మీద కూడా వ్యామోహం ఎక్కువ పెంచుకోకూడదు. అనవసరం. ఇది వచ్చిందా వచ్చింది, లేదా లేదు, అప్పుడు మన విలువ పెరుగుతుంది. దీనికి చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్తానండి. ఇప్పుడు మనం ఉన్నాము, ఆడవాళ్ళం ఉన్నాం, ఆడవాళ్ళ గురించి చెప్తున్నాను నేను. ఏంటి, ఒక వస్తువు కొనుక్కోవాలి. ఇప్పుడు ఈ గొలుసు కొనుక్కోవాలని ఉంటుంది. ఈ గొలుసు కోసం నేను వెళ్ళేసరికల్లా అక్కడ పాతిక వేలు చెప్తాడు, నా దగ్గర పదిహేను వేలే ఉంది. సరే ఏం చేస్తాం, కొనలేను కదా, వచ్చేస్తాను. కానీ దాని మీద వ్యామోహం చంపుకోలేదు. అపురూపంగా దాన్ని అలా చూసుకుంటున్నాను, డబ్బులు దాచుకోవాలనుకుంటాను, దాచుకుంటాను, వెళతాను, తెచ్చుకుంటాను. అప్పుడు అది చక్కగా నా దగ్గర పెట్టుకుంటాను. అప్పుడు దాని విలువ పెరుగుతుంది. చూసారా, దాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ జాగ్రత్తగా చేసుకుంటూ అంటే ఇలాగ వెంటనే ఏదైనా వస్తువు దొరికిందనుకోండి, దాని మీద విలువ ఉండదు, ప్రేమ ఉండదు, దొరికిందిలే అనుకుంటాం. అలా కాకుండా దొరక్క దొరక దొరికిందనుకోండి, దాని మీద విలువ ప్రేమ పెరుగుతుంది. అలాగే మనం కూడానండి ఎవరి మీద కూడా ఎక్కువ ప్రేమ ఎక్కువ విలువ కాదు, వాళ్ళు మనకు వాళ్ళు కూడా మన ఇష్టపడుతున్నారు అన్నది తెలిసిన రోజుని వాళ్ళని మనం ప్రేమించడం కానీ ఇష్టపడడం కానీ చెయ్యాలి. కాబట్టి ఎంత హద్దుల్లో ఉన్నావో అంత మర్యాద నీకు దక్కుతుంది. విన్నావా? ఎప్పుడూ కూడాను ఎంత నీ ఎంత మాటలో కానీ ఒక మంత ఒక పనిలో కానీ ఏదైనా కూడా నీ హద్దులో నువ్వు ఉండు, నీ మర్యాద నీకు గ్యారంటీగా దక్కుతుంది. అందుకే అంటారండి, ద్వేషించే మనుషుల కన్నాను ప్రేమిస్తున్నట్టు నటిస్తూ మన పక్కన ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళని చాలా ప్రమాదకరమైన మనుషులు. ద్వేషించే వాళ్ళు కడుపులో ఉన్నదేదో మొహం మీద ఉన్నది మొహం మీద అనేస్తారు, తర్వాత మామూలుగా అయిపోతారు, వాడు కడుపులో ఏం ఉంచుకోరు. ఈ నటనకారులు ఉంటారు చూసారా, కళాకారులు, నటన కళాకారులు ఓ బాగా నటిస్తారు. ప్రేమ మీరు లేక లేదు, నేను లేక లేదు, నువ్వు నువ్వు లేక నేను లేను అన్నట్టు మాట నటిస్తారు. అలాంటి వాళ్ళని మనం చాలా జాగ్రత్తగా కనబడుతూ ఓకే ఓకే అనుకుంటూ ఉండాలి, అతిగా వెళ్ళకూడదు. అలాంటి మిత్రులు చాలా ప్రమాదకరం. ఈ కలికాలంలోని ఇలాంటి వాళ్ళు ఎక్కువ అయిపోయారండి. డబ్బు ఉన్నప్పుడు మన దగ్గర డబ్బు బాగా ఉందనుకోండి, ప్రేమ చూపించారనుకోండి, అది ఎలాంటిదంటే దీపంలో ఉంటుంది. అంటే దీపంలో నూనె వేసి ఒత్తి వేసి వెలిగిస్తాం. ఆ నూనె ఉన్నంతసేపు ఆ ఒత్తి వెలుగుతుంది, తర్వాత అది ఆరిపోతుంది. అలాగే వాళ్ళ దగ్గర మన దగ్గర డబ్బులు అయితే వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. అదే మనసులోంచి వచ్చిన ప్రేమ సూర్యుడు లాంటిది అనమాట. ఆ సూర్యుడు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అలా ప్రకాశిస్తూనే ఉంటాడు. మళ్ళీ రేపు పొద్దున వచ్చేస్తాడు, మళ్ళీ ఎల్లుండి పొద్దున వస్తాడు. అది ఎప్పటికీ తగ్గదనమాట ఆ ప్రేమ అదండి. కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా మీ మీద ప్రేమ చూపిస్తున్న వాళ్ళు ఎవరి ప్రేమ దీపం లాంటిది, ఎవరి ప్రేమ సూర్యుడు లాంటిది, ఈ రెండు గమనిస్తూ ఉండండి. ఈ రెండు విషయాలు మీ విలువను పెంచితే నువ్వేమిటో, నువ్వు నీ బుద్ధి ఏమిటో, నీ తెలివితేటలు ఏమిటో తెలుపుతాయి మనకి. మన దగ్గర ఏమీ లేవనుకోండి, ఇప్పుడు నువ్వు ఎంత ఓర్పుగా ఓపికగా ఉన్నావో, మన దగ్గర అన్నీ ఉన్నాయనుకో, అప్పుడు ఎంత అహంకారం గర్వం చూపించకుండా ఉన్నావో, ఈ రెండునండి నీ క్యారెక్టర్ ఏమిటో, నీ ప్రవర్తన ఏమిటో, నీ మనస్తత్వం ఏమిటో తెలిపేవండి. ఏదైనా ఒక పని చేద్దాం అనుకున్నావు, అది ఎప్పటిదాకా, అది సక్సెస్ అయ్యేదాకా అనమాట, నువ్వు గెలిచేదాకా కూడా బయట పెట్టకు. ఎందుకంటే ఆ గెలిపే నేను ఏం చేస్తుంది, పైకి తీసుకొస్తుంది, నీ పేరుని అదే తీసుకొస్తుంది. నువ్వు తెచ్చుకోక్కర్లేదు, నువ్వు చెప్పక్కర్లేదు, నోరిప్పి చెప్పక్కర్లేదు. అది నువ్వు ఎంత శబ్దం ఇలా ఇలా శబ్దం చేసుకుంటే అదే పైకి వచ్చి నీ పేరుని నీ గొప్పదనాన్ని చూపిస్తుంది. మనం అంటే అంత ఇష్టం లేదు, కానీ వాళ్ళని ఎంతో ప్రేమించి వాళ్ళు వెంటపడి తిరిగి తిరిగి ఇలాగా అనకూడదు కానీ అలా వాళ్ళ వెనకాతలే తిరుగుతూ ఉంటాం. అలాంటి వాళ్ళని ప్రేమించద్దండి. ఎప్పుడైతే నిన్ను ఇష్టపడే వాళ్ళు ఉంటారు, నువ్వంటే చచ్చేంత ప్రేమ ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళతో ఉండు, వాళ్ళతో మాట్లాడు, వాళ్ళకి సాయం చేయి, నీ విలువ పెరుగుతుంది, నీకు మనశ్శాంతి వస్తుంది ఫస్ట్. అలాంటి వాళ్ళని మనమంటే చచ్చేంత ప్రాణం పెట్టేవాళ్ళని వాళ్ళ కోసం మనం తాపత్రపడి మనం చచ్చేంత వరకు కూడా వాళ్ళని ప్రేమించామనుకోండి, అందరం హాయిగా ఉండగలుగుతాం. మనమంటే ఇష్టమైన వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీ మీద నాకు ప్రేమ ఉంది, నీతో మాట్లాడాలనుంది, నీతో ఉండాలనుందని అవమాన పాలు పొందకండి ఎప్పుడూ కూడా. ఎవరి వ్యక్తిత్వం వాళ్ళు నిలుపుకోండి. ఇంకో చెడ్డ అలవాటు ఉందండి, ఏం తెలిసిన మనకి మన దగ్గర ఏదైనా ఉందనుకోండి, దాని మీద నిర్లక్ష్యం, ఉందిలే ఏమిటి, ఉన్నాయి కదా ఏమిటి అనుకుంటాం. ఎవరి దగ్గర ఏదో చూస్తాం, అది మన దగ్గర లేదు, దాని మీద వ్యామోహం, అది లేదు అది లేదు అది లేదు అది సంపాదన. ఈ రెండు గుణాలు కూడా చాలా చెడ్డ గుణాలండి. ఉన్నదాంతో తృప్తి పడాలి, లేనిది లేదు పోనీ నాకు ఇది ప్రాప్తం, ఇది బాగుంది కదా అనుకోని నువ్వు తృప్తిగా బతికిన రోజుని నీ విలువ నువ్వు కాపాడుకున్న దాన్ని అవుతావు. అండి ఎప్పుడైనా ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు ముందు మనకి మనం మూడు ప్రశ్నలు వేసుకోవాలి. ఏమిటి, నేను ఈ పని మొదలెడుతున్నాను కదా, ఎందుకు ఈ పని మొదలెడుతున్నాను, దీనిలో నేను సక్సెస్ సాధించగలను? మూడోది ఏంటంటే దీనివల్ల ఫలితం ఏమిటి? ఈ మూడు ప్రశ్నలు వేసుకొని ఈ మూడిటికి కరెక్ట్గా నిజాయితీ అయిన సమాధానం మీ మనసులోంచి వచ్చిందనుకోండి, సక్సెస్గా సక్సెస్ సాధించగలుగుతారు. వెంటనే పనిని మొదలు పెట్టండి. ఏదైనా ఒక పని చెయ్యాలనుకుంటే ఒక లక్ష్యం ఉంటుంది, అది ఉంటే సరిపోదు. కానీ ఆ పనిని ప్లాన్డ్గా ఎంత తొందరగా ఎంత చక్కగా సక్సెస్ఫుల్గా సాధించగలమో అనే ప్లాన్ వేసుకొని టప్పా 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 మొదలెట్టి ఆ పని చేసుకొని సక్సెస్ సాధించడానికే ప్రయత్నం చెయ్యాలి. వచ్చును మీకు ఆ పని వచ్చును, చేయగలరు. కానీ ఏంటి నిర్లక్ష్యభావం, ఆలోచన, చెయ్యొచ్చులైన బద్ధకం ఎన్నో రకాలు ఉంటాయి. అవన్నీ వద్దు. మంచి వ్యూహం ఉంది, మంచి ఆలోచన వచ్చింది, మంచి పని ఉంది, మీరు ఎందుకు ఆలోచించడం? వెంటనే వన్ టూ త్రీ అనడం మొదలెట్టేయడం, సక్సెస్ సాధిస్తారు.